అందరికీ నమస్కారం అండి ఉపాధ్యాయులందరూ ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన తీపి కబురు చెప్పారు మెగాడిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇస్తాం జూన్లో ఏ నోటిఫికేషన్ అయితే ఇస్తున్నామో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అన్నీ కూడా భర్తీ చేస్తాం స్కూళ్ళు ప్రారంభమయ్యే ముందే స్కూళ్ళు ప్రారంభమయ్యే ముందే ఏదైతే మెగాడిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయో ఆ పోస్ట్ అన్నిటినీ కూడా భర్తీ చేస్తాం ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక తీపి కబురు అని చెప్పేసి కలెక్టర్లందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాడు ఇది చాలా పారదర్శకంగా జరగాలి చాలా నీట్గా జరగాలి ఎక్కడ అవకతవకలు ఉండకూడదు ఇచ్చిన నోటిఫికేషన్ కానీ మనం పెట్టే పరీక్ష కానీ మనం నిర్వహించే ఏది అయినా సరే చాలా పద్ధతిగా ఉండాలి పారదర్శకంగా ఉండాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంతోపాటు ఏదైతే తల్లికి వందన పథకం గురించి కూడా చెప్పారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు మనం ఇవ్వబోతున్నాం దాన్ని కూడా పారదర్శకంగా చేయాల్సిన అవసరం మనకుంది తల్లుల ఖాతాల్లో వెయ్యాలి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అది కూడా జూన్ ముందే స్కూళ్ళు ప్రారంభమయ్యే ముందు మే నెలలో మే నెలలో తల్లికి వందనం అమలు చేయాలి అని చెప్పేసి కలెక్టర్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించడం జరిగింది అయితే ఈ ప్రకటన విన్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు కానీ లేకుంటే బిడ్డలున్న తల్లులు కానీ అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న ఉపాధ్యాయులు ఎవరైతే దానికి ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సి నోటిఫికేషన్ ఎదురుచూస్తున్నారు వాళ్ళందరికీ కూడా సంతోషంగానే ఉంది అయితే ఈ నోటిఫికేషన్ గురించి ఈ తల్లికి వందనం పథకం గురించి అదేవిధంగా అన్నదాత సుఖీభావ పథకం గురించి కూడా నేను చంద్రబాబు గారు చెప్పడం జరిగింది కలెక్టర్ల సమావేశంలో వీటన్నిటి గురించి విన్న తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాధపడిన వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే ఈరోజు ముసల కన్నీరు కారుస్తున్న వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే శోకసంద్రంలో మునిగిపోయిన వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని అనుసరించి జగన్మోహన్ రెడ్డి సాక్షి టీవీలో పనిచేసే పెద్ద బ్రోకర్గాడు పనికిమాల మాటలు చెప్పేవాడు ఒక పరమ చెత్త వెధవ ఈశ్వర్గాడు ఆడితో పాటు ఇంకొకడు ఉంటాడండి నేను రాజకీయ విశ్లేషకుడిని ద గ్రేట్ అనలిస్ట్ని నేను జగన్ కోసం ఎంత దాకన్నా పోరాడతా అసలు రెండు వేల ఇరవై నాలుగులో జగన్ని కొట్టేవాడే లేదు జగన్ గెలిచేశాడు నేనే ముహూర్తం పెడుతున్నా ఆ రోజు నా పుట్టినరోజు ఉంది నా పుట్టినరోజు అయితే చాలా మంచి రోజు అందుకే ముహూర్తం పెడుతున్నా ఇది ఫిక్స్ డబుల్ ఇంజన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఇరవై ఐదు పార్లమెంట్ డబుల్ ఇంజన్ రెండు వందలకు రెండు వందలు గెలిచేస్తాడు జగన్ అని పిచ్చుకొక్క కంటే హీనంగా పనికి మాలాడి వాగిన బెదవెవడన్నా ఉన్నాడు ఇంకొకడు రాజకీయ అనలిస్ట్ రాజకీయ విశ్లేషకులు ముసుకులో ప్రతిరోజు ఆ దిక్కుమాల సాక్షిలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్మే ఒక పనికిమాల మీదవా లోకేష్ గారి మీద విషం చిమ్మే ఒక పనికిమాల చవట పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్మే ఒక చాతగాని దద్దమ్మ కేఎస్ ప్రసాద్ ఒక లంబు ఒక జంబు సాక్షిలో పొద్దున్నే కానీ సాయంత్రం కానీ వీళ్ళ దరిద్రపు కుట్టు ముఖాలు చూస్తే ఒంటి మీద తేళ్ళు జరుపులు బాకినట్టు ఉంటాయండి వీళ్ళ బ్రతుక్కి ఒక్క నిజం చెప్పరండి రాష్ట్రం బాగుపడుతుంటే తట్టుకోలేరు ప్రజలు సంతోషంగా ఉంటే తట్టుకోలేరు రైతన్నలు సంతోషంగా ఉంటే తట్టుకోలేరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే తట్టుకోలేరు పెట్టుబడిదారులు వస్తే తట్టుకోలేరు ఈరోజు యువతకి ఉపాధి అవకాశాలు దొరుకుతుంటే తట్టుకోలేరు ఈరోజు మెగాడియసీ నోటిఫికేషన్ విడుదల చేసినా తట్టుకోలేరు రాష్ట్రం అద్భుతంగా ఆర్థిక పరంగా ముందుకు వెళ్తున్నా సరే తట్టుకోలేరు ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ప్రధాన లక్ష్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగు తినిపోవాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండకూడదు కేవలం కేఎస్ ప్రసాద్ లాంటి ఒక కుక్క ఈశ్వర్ లాంటి ఒక నక్క ఈ నక్క కుక్క ఇద్దరు సంతోషంగా ఉంటే చాలు ఇంక ఈ రాష్ట్ర ప్రజానికి ఎవడు సంతోషంగా ఉండాల్సిన అవసరం లేదన్నట్లుగా వీళ్ళిద్దరు చర్చా సమావేశాలు జరుపుతుంటారండి రోజు అధికమాల సాక్షిలో కూర్చొని అయితే నిన్న ఏదైతే మెగా డిఎస్సి గురించి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో ప్రకటించారో ఆ ప్రకటించిన తర్వాత వెంటనే ఈశ్వర్ గారు కామన్గా డిబేట్ పెడతాడండి ఆ డిబేట్కి పరిమాణం పిలిచాడు ఈ అనలిస్ట్ని ఈడు అనలిస్ట్ అని కూడా చెప్పకూడదండి ఇటువంటి వాళ్ళు చెప్పుతాడు కొట్టాలి రోడ్డు మీద వీడికి సగం తెలుసు సగం తెలియదు నోరేసుకొని పడిపోతుంటాడు అయితే ఈ కేఎస్ ప్రసాద్ గారు ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఈ డిఎస్సి ఉందో దీని గురించి వీడు మాట్లాడతాడండి ఎవరంటే మీరు తప్పుగా అనుకోద్దు వాడు కూడా ఎందుకంటానంటే రక్తం మరిగిపోతుంటుందంటే ఇటువంటి పరికమలు విధానం చూసినప్పుడు రాష్ట్రంలో ఒక మంచి జరిగినప్పుడు మంచి అని చెప్పాలండి గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల గురించి ఈ చెత్త అవ ఈ పరికమాలలోడు ఒక్కరోజు అంటే ఒక్కరోజు మాట్లాడలేదండి అమరావతి రైతులు ఇబ్బందులు పడుతున్నారా ఆడపడుచులను బూటుకాలతోటి తంతున్నారా జన్మనిచ్చిన జన్మస్థానం మీద బూటుకాలతోటి తన్నిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అని అనేకసార్లు చాలామంది మాట్లాడితే కేఎస్ ప్రసాద్ ఎవరికి తెలుసా అండి వాళ్ళు రైతులు కాదు పెయిడ్ ఆర్టిస్టులు డ్రామా ఆర్టిస్టులు డబ్బున్న రైతుల వాళ్ళంతా ఒక కులానికి సంబంధించిన రైతులని చెత్త వాగడంతా వాగడండి చెత్త విధవ వీడి గురించి విధవ వాడు వీడని మాట్లాడటం తప్పలేదండి నన్ను తప్పగా అనుకున్నా సరే నేమీ పట్టించుకోను ఎందుకంటే ఇటువంటి విధవలకి రెస్పెక్ట్ ఇస్తే ఆ కూడా మనం కోల్పోతాం ఇటువంటి కుక్కలకి రెస్పెక్ట్ ఇవ్వకూడదండి సమాజంలో మంచి జరుగుతుంటే ఆ మంచిని తట్టుకోలేని విధవలంతా కూడా ఆ జరుగుతున్న మంచి మీద బురద వేయాలని ఆలోచిస్తారు తప్పుడు ఆరోపణలు చేయాలని ఆలోచిస్తారు ఇటువంటి విధమని ఏ చెప్పు తీసి కాదు కుడికాయలు చెప్పు పెండకి చెప్పు రాసి చెప్పుతో కొట్టాలండి ఇటువంటి విధమని ఎందుకంటే ఒక బాధ ఆవేదన ఉంటుందంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎన్డిఏ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాలి అమరావతి రాష్ట్ర రాజధానిని మళ్ళీ పునర్నిర్మించి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి పోలవరం పూర్తి చేయాలి ప్రజలకి అందించాలి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఆడపడుచులకి రక్షణ కల్పించాలి పేదన్న కూడా సంతోషంగా చూసుకోవాలని లక్ష్యంతో ముందుకెళ్తుంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ తప్పుడు ఆరోపణలు తప్పుడు స్టేట్మెంట్లు తప్పుడు మాటలు తప్పుడు విధవలు చేసే పనులు ఈ మెగా మెగాడిఎస్సీ గురించి కేఎస్ ప్రసాద్ గారు ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి మీరు కూడా వినండి ఒకసారి చూడండి మీరు కూడా ఎప్పుడైతే ఈ సంతకం ముందుకు వెళ్ళలేకుండా నిరోధిస్తాం మీరు గమనించండి ఈ పదహారు వేలలో కూడా మెగా డిఎస్ఎండిఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేల చిల్లర ఆరు వేల చిల్లర కూడా అదే చెప్తున్నాను సార్ ఇప్పుడు అదే పోయి లేదంటే ఆ గవర్నమెంట్ వచ్చింటే అప్పటికే అయిపోయింది కదా సార్ మీకు గత ప్రభుత్వంలో ఇచ్చిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఏమైతే ఉన్నాయో వాటికి సంబంధించినవి గత ప్రభుత్వం అంటే రియల్ కన్నా ముందున్న ప్రభుత్వం బీఎస్సీ సెవీ రిక్రూట్ చేశారన్నది గేటతెల్లమైన నలభై ఆరు లక్షల దగ్గర దగ్గర రూపాయలు కల్పించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు సర్పాన్షన్సి సెల్లో సార్ చర్చించాను ఏ చెప్పుతో కొట్టాలండి ఇతన్ని ఈ కేఎస్ ప్రసాద్ కానీ కానీ ఈ ఈశ్వర్ కానీ కానీ ఏ చెప్పుతోడు కొడితే బాగుపడతారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల డిఎస్సి నోటిఫికేషన్ ఆరు వేల పోస్టుల గురించి ప్ర ప్రకటన చేశారంట ప్రకటన చేశాడు జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ ఇవ్వలేదండి ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికల మూమెంట్లో ఒక ప్రకటన చేస్తే ప్రజలకు గొర్రెలు కదా నిరుద్యోగులు గొర్రెలు కదా మాకంటే పరుగులు పెట్టుకుంటూ వస్తారన్న ఒక ఆలోచనతోటి ఈ కేఎస్ ప్రసాద్ లాంటి ఒక పనికిమాలన వెదవులు ఇచ్చిన సలహాలు తీసుకుని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆరు వేల పోస్టులు ఏదో ప్రకటన చేశారండి ప్రకటన మాత్రమే చేశాడు కానీ నోటిఫికేషన్ విడుదల చేయలేదు నిజంగా నోటిఫికేషన్ ఇచ్చుంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి ఒకటికి లక్ష సార్లు చెప్పేటాడు నేను నోటిఫికేషన్ ఇచ్చాను ఈ నోటిఫికేషన్ ఇచ్చేదాన్ని చంద్రబాబు రద్దు చేసిందని అది చెప్పుకోలేకపోతున్నారంటే ఏంటి కారణం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కేవలం ప్రకటన మాత్రమే చేశాడు అది రాజకీయాల కోసం ఎలక్షన్ ఫ్రస్ అంటే అది ఇంకోటి ఏమన్నాడండి కేఎస్ ప్రసాద్ గారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అన్ని శాఖలు కలిపి నలభై ఆరు లక్షల పోస్టులు ఇచ్చాడంటండి ఒకటి కాదు రెండు కాదండి ఒక లక్ష కాదు రెండు లక్షల కాదు నలభై ఆరు లక్షల ఉద్యోగాలకి భర్తీ చేసి ఉంటారు జగన్మోహన్ రెడ్డి నలభై ఆరు లక్షల ఏ శాఖలు ఇచ్చారు కేఎస్ ప్రసాద్ నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి అతను ప్రభుత్వ హయాంలో నలభై ఆరు లక్షల పోస్టులు ఇచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ బ్యానర్లు కట్టారు చూసావా వాటి స్థానాల్లో వాటితో సమానంగా నలభై ఆరు లక్షల పోస్టులు పలానా శాఖలో పలానా ఉద్యోగాలు ఇంతమందికి కేటాయించాం ఈ నెలలో కేటాయించాం ఈ సంవత్సరంలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒకటికి కోటి బ్యానర్లు కట్టేవాడు ఈ రాష్ట్రంలో కోటి సార్లు ఆ సాక్షి పత్రాలు పత్రికలు యాడ్లు ఇచ్చేవాడు ఈ సాక్షి ఛానల్లో ఈ బ్రోకర్ ఈశ్వర్ గడు ఒకటికి లక్ష సార్లు చెప్పేవాడు నలభై ఆరు లక్షలు నలభై ఆరు లక్షలు నలభై ఆరు లక్షలు అని ఎన్నిసార్లు ప్రజలు మోసం చేస్తారా మీరు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తారా ఎన్ని తప్పుడు మాటలు చెప్తారా ఇంకా ఈరోజు కడుపు కన్నమే కదరా మీరు ఇద్దరు తినేది అయితే తినట్లేదు కదా ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయడానికి ఏం పెంట తిని బతుకుతున్నారా మీరంతా ఎలా అరుగుతుందో మీరు తినేది తిండి మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఏ విధంగా మీకు అన్నం పెడుతున్నారా మిమ్మల్ని మిమ్మల్ని అసహించుకోవట్లేదురా మీరు మాట్లాడే అబద్ధాలను చూసి ఒక్కటన్నా మీ బతుకుని నిజం చెప్పారు ఏ రోజున ఒక్కటంటే ఒక్కటి కేఆర్ ప్రసాద్ గారు చెప్తాడు ఆ రోజు రెండు వేల రూపాయలు పెన్షన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన మూడు వేలకు తీసుకెళ్లారు ఈరోజు మళ్ళీ ఏదో వెంటనే చేయాలని ఒక లక్ష్యంతో నాలుగు వేలు చేశారు ఎలాంటి చేయకూడదా ఈరోజు పేదవాడు సంతోషంగా ఉంటే తట్టుకోలేరారా మీరు ఈరోజు సాక్షి చానలుడు ప్రతిరోజు నేను నీకు డబ్బులు ఇస్తున్నాడు ఆ జగన్మోహన్ ఎంతో కొంత డబ్బులు ముఖం మీద వేస్తున్నాడు రోజును వచ్చి మీడియా ముసుగులో విశ్లేషకుడు ముసుగులో ఈశ్వర్ గడి దగ్గరికి వచ్చి రోజుకి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు చిల్లర తీసుకొని పోతున్నావు నీ దారి ఖర్చులు తీసుకొని పోతున్నావు నీ కడుపు నింటే సరిపోద్దా నువ్వు సంతోషంగా ఉంటే సరిపోద్దా ప్రజలు ఎవరు సుఖ సంతోషంతో ఉండకూడదా అరే పరిగమాలడు కేఎస్ ప్రసాద్ గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పరిగమాలుడు దుర్మార్గుడు ఐదు రూపాయలకు దొరికే అన్నా క్యాంటీన్ని కూల్చేస్తే ఐదు సంవత్సరాలు అర్ధాకలతోటి ఎంతమంది పేదవాళ్ళు నిద్రపోయారో తెలుసారా అర్ధాకలతోటి ఆకలి పంటలతోటి ఎంతమంది ఉన్నారో తెలుసా ఏ రోజున్నా సరే అన్నం పెట్టేవారు ఎవరికన్నా పట్టడి అన్నం పెట్టేవా పిలిచి కనీసం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటులు ప్రారం ప్రారంభమైనాయి మూడు పోట్ల కూడా పేదవాడికి కమ్మగా ఐదు రూపాయలకు భోజనం చేస్తున్నాడ్రా ఏ రోజైనా అన్నా క్యాంటల్ గురించి మాట్లాడేవారా నువ్వు ఏ రోజైనా పేదవాడి కడుపు గురించి పేదవాడి ఆకలి మంట గురించి నువ్వు మాట్లాడేవారా సాక్షి ఛానల్లో కూర్చొని నీ అంతరాత్మ ఏ రోజైనా ప్రశ్నించుకున్నావా ప్రసాద్ ఆ రోజు జగనే గెలుస్తాడు డబల్ ఇంజన్ సర్కారు వస్తుంది నూట ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచేస్తాడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిచేస్తారని సంకల్ గుద్దావు ఓడిపోయిన తర్వాత ఏం మాట్లాడేవా నువ్వు ఎవరినైనా ఇంకా నన్ను చంపేస్తారు ఈ రాష్ట్రంలో నన్ను బతకనివ్వరు నేను చచ్చిపోతా నా దినం భోజనాలకు రండి అన్నావు ఇదే బ్రోకర్ ఈశ్వర్ గారికి సాక్షి ఛానల్లో కూర్చొని మాట్లాడావు నా దినం భోజనాలకు రండి కూటమి ప్రభుత్వం వచ్చింది నన్ను చంపేస్తారు ఇంక నా దినం భోజనాలకు కూర్చోయండి అన్నారు చచ్చిపోయావా నువ్వు చచ్చిపోయావా నువ్వు ఎవరైనా నీ మీద దాడి చేశాడా పాలన ఒక మాట అన్నాడా కనీసం నేను టచ్ చేశాడా నీ గురించి ఎవరు మాట్లాడుతున్నాడా కనీసం నీ మీద ఒక కేసు నమోదు మాట్లాడిన నువ్వు మాట్లాడి చెప్తమాట నువ్వు చేసే ఫేక్ ఈ ఈరోజు మాది మంచి ప్రభుత్వం కాబట్టి అభివృద్ధి మీద ఒక లక్ష్యంగా యువత ఉపాధి మీద ఒక లక్ష్యంగా రైతుల జీవితం మీద ఒక లక్ష్యంగా ఆడపడుచుల భద్రత మీద ఒక లక్ష్యంగా రాష్ట్ర అభివృద్ధి మీద ఒక లక్ష్యంగా ఒక లక్ష్యం పెట్టుకొని ఈరోజు అడుగులు ముందుకు వేసుకుంటున్నాయి నీలాంటి విధానంలో పట్టించుకోవటం మొదలు పెడితే మాట్లాడటానికి గొంతు గుర్తు గుర్తుపెట్టుకో ఎంత వాగుతారా ఎన్ని రోజులనే ఉపేక్షించాలరా ఇలాంటి విధవులందరినీ మాకు ఒక బాధ ఉంటుంది ఒక ఆవేదన ఉంటుంది ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలని ఒక లక్ష్యంతో ఒక పక్క చంద్రబాబు గారు ఒక పక్క లోకేష్ గారు ఒక పక్క పైవాల్ ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి నాయకులు అధికారులు పోలీస్ యంత్రాంగం కలెక్టర్లు విఆర్ఓలు ఎంఆర్ఓలు అందరూ ఒక పక్క ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి సైకో జగన్ వల్ల రాష్ట్రం అధప్పాతలలోకి వెళ్ళిపోయింది దాన్ని మళ్ళీ బయటికి తీసుకురావాలని లక్ష్యంతో కదా పనిచేస్తుంది ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని కనీసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారని చూడకుండా నీ బతుకు అసలు కనీసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటేసి ఉంటావు రా నువ్వు ఎక్కడ ఓటర్ రా నువ్వు అసలు ఉందా నీకు ఓటక్కుంటే కనీసం ఓటేసి ఉన్నావు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం తెలుసు అని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి నువ్వు అంటే హైదరాబాద్ స్టూడియోలో కూర్చొని తగలబడతావు అక్కడ సాక్షి ఈశ్వర్ గడిచే డబ్బులు తీసుకొని ఆ డబ్బులు ఎందుకు ఎందుకురా బ్రతుకు కుక్క బ్రతుకు నీకంటే విశ్వాసంగా నాలుగు మెతులు వేస్తే కుక్క ఉంటుంది నువ్వు అంతకంటే దరిద్రుడివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇంకా బుసు ఎన్ని రోజులు పోసుకుంటే వస్తావు ఇంకా కడుపు కన్నావే కదా తింటారు పెంటైతే తినట్లేదు కదా చెత్త విధవా అని చెత్త విధవా చెత్త మాటలు పనికిమాల మాటలు పనికిమాల ఆరోపణలు తప్పుడు ఛానల్లో కూర్చొని తప్పుడు మాటలు మాట్లాడతావు తప్పుడు ఎదావా అని తప్పుడు ఎదావా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ నేను చెప్పులతోడు కొట్టి గాడి మీద కూర్చోబెట్టి ఊరేగించాలి అప్పుడు కానీ బుద్ధి రాదు నీకు పనికిమ్మాలోడా ఇటు నువ్వు పెద్ద అనలిస్ట్వి నీకు మొత్తం భూగోళం మొత్తం తెలిసినట్టు మాట్లాడతావు పీకి చేతులు పెడితే చివరా మొదల తెలియదు వేస్ట్ ఫెలో ఇలాంటి పనికిమాల వాగుడు వాగే చివరికి నీలాంటి పనికిమాల వెదవలందని నమ్ముకొనే నూట యాభై ఒకటి నోడు పదకొండుకు బడి ప్రతిపక్ష స్థానం కోసం అడుక్కు తింటున్నాడు నీలాంటి వెదవలందని పక్కన వేసుకుంటే మీరిచ్చే పనికిమాల సలహాల వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగు తినేలా చేశాడు ఇంకా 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 ఏం ఇంకేముందనరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి చూస్తారు ఇంకా ఈ రాష్ట్రంలో ఉండట్లేదనా ఆ ఈశ్వరగాడు నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రారు ఇక్కడ ఉండ్రని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఎంత కొట్ర ఎంత కక్ష మీకు చెత్త వెదవల్లారా నిజంగా మీరు కడుపు కన్నమే తింటే రోజుని మీ జీవితంలో మీరు పుట్టిన దానికైనా సరే ఒక్కరోజు నిజం మాట్లాడండిరా ఒక్కరోజు నిజం మాట్లాడండి నిజం మాట్లాడిన రోజు సంతోషంగా నిద్రపోతారా మీరు కూడా చెత్త వెదవల్లారా